ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క సంపూర్ణ విశ్లేషణ ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ నక్షత్రం వారు జపం చేయాల్సిన స్తోత్రము జపాకుశ సంకాశం కాశ్యపేహ మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ఋతోస్తి దివాకరం అనే స్తోత్రాన్ని రోజు 27 సార్లు జపించుకోవాలి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క సంపూర్ణ విశ్లేషణను పరిశీలించి వివరిస్తున్నారు. ఈ నక్షత్రానికి అధిదేవతలు విశ్వదేవతలు. వీరు సామూహికంగా అంతరిక్షంలో విహరించే దేవతా స్వరూపాలు. మానవుని మెదడులోని సెల్స్ను ఇవి వీరు ప్రభావితం చేస్తారు. ఈ నక్షత్రాన్ని ఆరాధించడం వల్ల అజేయులుగా మారుతారు ఎవరైనా. ఈ నక్షత్రం వ్యవసాయ పనులకు అనుకూలమైనది. ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి ఆరాధన చేయటం వలన కార్యనిర్వహణ శక్తి, అడ్మినిస్ట్రేషన్ పవర్ అన్నమాట, నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీలు కలుగుతాయి. ఇది మనుష్య గణానికి సంబంధించిన నక్షత్రము. జంతువు ముంగీస. వీరు స్థూలకాయలుగా ఉండి నిదురు విశాలంగా కొట్టవచ్చినట్లు కనబడే ముక్కు కలిగి ఉంటారు. ఇక వీరి జుట్టు కాస్త పలచనగా ఉండే అవకాశం ఉంటుంది. వీరు పురుష లక్షణాలు కలిగి ఉండి ధైర్యంగా, చొరవగా, దూకుడుగా ఉంటారు. కోపం కొంత ఎక్కువనే చెప్పవచ్చు. ఇతరులతో వాదించడానికి అవసరమైతే తగులాడడానికి వెనకంజ వేయరు. కుందేలుకు మూడు కాళ్ళు ఉన్నాయనే వాదన కూడా చేయగల సమర్థులు. మూర్ఖ పట్టుదల ఉంటుంది. వీరికి ఉన్నత విద్యాభ్యాసం లభిస్తుంది. ఉపాధ్యాయ వృత్తిలో బాగా వకీళ్లుగాను అంటే లాయర్లుగాను రాణిస్తారు. వీరు అతి ప్రవర్తన వలన సంసార జీవితంలో కలతలు రేగే అవకాశం ఉంటుంది. వీరి తర్కం భర్తకు కానీ భార్యకు కానీ కోపం, విసుగుదల కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంపత్య జీవితంలో కొంత చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరి కళ్ళల్లో కోపాన్ని సూచించే జీరలు కనిపిస్తుంటాయి. వీరు ఉత్తరభాద్ర రేవతి ఉత్తరభాద్ర నక్షత్రంలో జన్మించిన వారితో వివాహం చేసుకుంటే వీరి సంసార జీవితం చాలా బాగుంటుంది. హెర్నియా, ఉదర సంబంధ వ్యాధులు కలిగే అవకాశాలు ఉంటాయి. వీరికి దైవిక సంబంధమైన కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనగా దైవభక్తి చాలా బాగుంటుంది వీరికి. ఇక పోతే నడుము చుట్టూ ఉన్న ప్రాంతంలో పుట్టుమచ్చలు ఉండే అవకాశం ఉంటుంది. సంఘంలో గుర్తింపు కావాలనే ఆరాటం కూడా ఉంటుంది. అటువంటిది లభించినప్పుడు తీవ్రమైన ఆవేదన గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
ఇతరులతో కలిసి ఏ పనులు ప్రారంభించినా వీరు ఒకటికి పదిసార్లు ఆలోచించాల్సి ఉంటుంది. లేనిచో నష్టపో అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యుక్త వయస్సులో కుటుంబ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా 28 నుంచి 31 సంవత్సరాల మధ్య వయసులో అనుకోని కుటుంబ సమస్యలు ఏర్పడే అవకాశాలు, ప్రమాదాలు కానీ జీవితంలో ఒడిదుడుకులుగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సంతానం వల్ల కొంత ఇబ్బంది అని చెప్పవచ్చు. భార్య కానీ భర్త కానీ ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది వీరికి. వీరి భార్య కానీ దాంపత్య జీవితంలో భర్త కానీ ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అంత ఆరోగ్యవంతులైన జీవిత భాగస్వామి లభించదు వీరికి. ఇక చేయాల్సిన ఆరాధనలు: ఈ నక్షత్రాన్ని సూర్యగ్రహం పాలిస్తుంది. సూర్యుడు అధిపతి కాబట్టి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలకు ఒకే రకమైన ఆరాధనలు ఉంటాయి. సూర్యారాధన ముఖ్యంగా చేయాల్సి తప్పకుండా చేయాలి ఈ నక్షత్రం వారికి. వారు ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు మనుష్యగణం కావు ముంగీస. ఈ నక్షత్రం ఇచ్చిన వారికి ఎట్టి దోషాలు లేవు. ఈ నక్షత్రం దోషరహితమైనది కాబట్టి ఎలాంటి శాంతులు చేయాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణ సమయంలో కనుక జన్మిస్తే దోషాలకు తగిన శాంతులు చేయాల్సిన అవసరం ఉంటుంది. శని లేక బుధ దశలు మారకం కలిగిస్తాయి, అవకాశాలు ఉంటాయి. ఇక ఆడశిశువు అయితే ధనవంతురాలు, భోగభాగ్యములు కలుగునది, అనుభవించినది, ఇతరుల హృదయాలను సులభంగా గ్రహించున్నది, అంట ఇతరుల ప్రేమను పొందునది, భర్త ప్రేమను పొందునది అయి ఉంటుంది. మగ శిశువు అయితే పరుల మేలు మరువని వాడు, ధార్మికుడు, శూరుడు, పుత్ర సంతానం కలవాడు అయి ఉంటాడు. నియమనిష్టలు కలిగి ఉంటాయి అతనికి. మంచి అందగాడు, మంచి భార్య లభిస్తుంది. వీరికి నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. మేధాశక్తి కలవాడు, చేసిన మేలు మరువని వాడు, ధర్మకార్యాలు చేసేవాడు, సూర్యభక్తుడు, దైవభక్తి కలవాడు. అవమానాలను ఎక్కడనూ పొందడు. సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు ఉంటాయి వీరికి. భార్యా బిడ్డలతో సుఖంగా జీవితం గడిపేవాడు, భార్య యందు అనురక్తి కలవాడు. ఆయుర్దాయం 65 సంవత్సరాల పైనే ఉంటుంది. ఇక ప్రత్యేక రెమెడీ ఏమిటంటే వీరు అర్కమూల తెల్ల జిల్లెడు చెట్టు వేరును లేదా బిల్వమూలం చేసి మారేడు అంటే చెట్టు అనగా మారేడు చెట్టు వేరును పుష్యమి నక్షత్రం వచ్చే రోజున ఆదివారం లేదా కృత్తికా నక్షత్రం రోజు అమావాస్య నాడు కానీ తీసుకువచ్చి ఎర్రదారం చుట్టి 60 రవిగ్రహ ఆరాధనలు చేయాలి. కుడి చేసి దాన్ని కుడి చేతికి ధరించడం వలన నివారణ పొందవచ్చు. ఇక సూర్యబింబం వల్ల గుండ్రంగా రాగితో చేయించిన బిళ్ళను చేయించి ఆదివారం నాడు పారుతున్న నీటిలో విసిరివేయాలి. ఈ విధంగా 6 వారాలు చేయడం వల్ల కూడా సూర్యగ్రహ దోషాలు, నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఆదివారం నాడు మధ్యాహ్న సమయంలో గోధుమ రొట్టెలు లేదా చపాతీలు దానంగా ఇవ్వడం వల్ల క్షత్రియకులం వారైతే మరీ మంచిది, నివారణ పొందవచ్చు. ఇక తెల్లని పూలు కానీ పూల దండలు కానీ మల్లె నందివర్ధనం వగైరా ఆదివారం నాడు విష్ణుమూర్తికి సమర్పిస్తే కూడా మంచి ఫలితం లభిస్తుంది.
ఐదు ఒత్తుల దీపం తూర్పు దిక్కుగా పెట్టి జిల్లెడు ఆకుల్లో జిల్లెడు పూలు నైవేద్యంగా సమర్పించడం వలన నివారణ పొందవచ్చు. రథసప్తమి పండుగ తప్పకుండా వీరు చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఆదిత్య ఉదయ పారాయణం, ఆదిత్య కవచం కానీ సూర్యాష్టకం కానీ పఠించుకుంటే నేత్ర సంబంధమైన రాకుండా శరీర అనారోగ్య రుగ్మతలు తగ్గుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.